పత్రిగారి స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో తొంభై నాలుగులో పత్రిగారి తిరుపతికి వచ్చేటప్పటికి రెండు సంవత్సరాలు అయింది, తొంభై రెండు నుంచి. కానీ తొంభై నాలుగు నుంచి ఇవాళ ముప్పై రెండు సంవత్సరాలుగా కంటిన్యూస్గా తిరుపతిలో ధ్యాన కార్యక్రమాలు చేస్తున్నామంటే అది బహుశా వెంకటేశ్వర స్వామి ఇక్కడ కులదైవంగా అందరికీ ఉన్నారు కాబట్టి ఆయన అనుగ్రహం మనపైన పరిపూర్ణంగా ఉన్నట్లుంది. అందుకనే ఇవాళ ఆ ప్రపంచ శాంతి కోసం కూడా తిరుపతిలోనే ఏడు రోజుల ధ్యాన మహాయజ్ఞం చేసుకుంటూ ఉన్నాం. పత్రిగారి మూమెంట్ ఇవాళ ఇంత ఫాస్ట్గా పోయిందిరా అంటే ఆయన చేసింది పెద్ద విప్లవాత్మకమైన మార్పు ఒకటే ఒకటి. సామాన్య మానవుడి నుంచి ఒక పెద్ద టాప్ మోస్ట్ పర్సన్గా ఉండే కార్తికేయన్ లాంటి వ్యక్తికి కూడా అర్థమయ్యేట్లుగా చేసి, ఇప్పుడు కార్తికేయన్ గారు హైలీ ఇంటలెక్చువల్, మనము ఒక సామాన్య మానవులు, మనకు ఆయన చెప్పింది అర్థమైంది. ఒక పెద్ద ఇంటలెక్చువల్స్గా ఉండే కార్తికేయన్, కార్తికేయన్ అంటే మనకు ఆషామాషి కాదు, ఈయన పద్మశ్రీ, సిబిఐ డైరెక్టర్గా ఉన్నారు, ఇంటర్నేషనల్ రెప్యూటెడ్ పర్సన్ ఆయన. అటువంటి వ్యక్తి కూడా ఇవాళ ఓ శ్వాస మీద ధ్యాస అంటే ఇంత ఇదా, మనమంతా ఒక ఎత్తు అయితే యోగి లాంటి వీళ్ళు కూడా ఓ ఇది ఒకటే సత్యము అని చెప్పి ఇవాళ కార్యక్రమాలను మనం చేసుకుంటున్నాం. పత్రికారితో మనం ఉండడము మనం చేసుకున్న పెద్ద అదృష్టము, పుణ్యము ఇది. సో ఇవాళ ఇంతమంది కార్యక్రమాలు తిరుపతిలోకి రావడం మా సొసైటీ తరఫున, పిఎంసి తరఫున, పిఎస్ఎస్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఏడు రోజుల కార్యక్రమాన్ని మనం విజయవంతంగా స్వామివారి అనుగ్రహంతో చేసుకుంటాం.